Kshetra News స్వాగతం. జగజ్జనని జగన్మాత లోకాల నేలేటి చల్లని తల్లి శ్రీ కనకదుర్గామాతకి అత్తులూరి ఇంటి నుంచి ఆషాఢమాసం సారే సమర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నలభై ఎనిమిదవ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అత్తులూరి ఆదిలక్ష్మి, పెద్దబాబు, సత్యనారాయణ లత, సత్యనారాయణమూర్తి దుర్గామల్లేశ్వరి, సునీల్ కుమార్, దివ్య, మోహనకృష్ణ, చిత్రరమ్య, సాయికృష్ణ బంధుమిత్రులతో మేళతాళాలతో అంగరంగ వైభవంగా శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్లకి దుర్గామాతకి సారె సమర్పించడం జరిగినది. పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగు.
అమ్మకి అమ్మ.
దొరికాడు.
అమ్మా, మీరు అమ్మవారికి సారి తీసుకెళ్తున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా మీరు?
ఇది రెండో సంవత్సరం అండి. మేము ప్రతి స- పోయిన సంవత్సరం అనుకున్నాం, మళ్ళీ సంవత్సరం కూడా చాలా బాగుండాలి ప్రజలంతా అని, మా వాళ్ళంతా చల్లగా ఉండాలని మేమందరినీ కన్నదూర తల్లిని కోరుకుంటున్నాము. ఇది రెండో సంవత్సరం. ఈసారి కూడా చాలా భారీ ఎత్తులో చేస్తున్నాము. అమ్మ అందరి దీవెనలు, అందరికీ దీవెనలు ఇవ్వాలని కనకదుర్గ తల్లిని మేము కోరుకుంటున్నాము. మేమందరం కూడా మా కుటుంబ సభ్యులంతా అందరూ చల్లగా ఉండాలని, మా ప్రజలంతా అమ్మవారిని ఈ ఆషాఢ మాసం సందర్భంగా మా డివిజన్లో మొత్తం అందరూ కూడా రోజు డైలీ రెండు మూడు వెళ్తున్నాయి సారి. అయినా సరే అమ్మ చల్లగా చూస్తుంది అందరినీ, ఏ ఇబ్బంది పెట్టట్లే, అందరినీ కాపాడుతుంది అన్నది తల్లి. ఓకే.
నాకు ఫస్ట్ నుంచి అమ్మవారు అంటే చాలా ఇష్టం. ప్రతిసారి లేచిన దానికి ప్రతిసారి ఆమెనే తలుచుకుంటాను. ఆ ఆశీస్సులు మాకు అందరికీ ఎప్పుడూ ఉండాలి, పిల్ల పాపలు అందరూ బాగుండాలని మేము వేడుక చేసుకుంటున్నాం అందరము.
మాతో పాటు మా మా వాడకట్టులో కానీ మా ఇంటి చుట్టూ కానీ ఎవరైనా కానీ చాలా బాగుండాలి, చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
మా కుటుంబాలు అందరూ, ఇరు అందరూ చల్లగా ఉండాలి, అందరిలో మేము ఉండాలని అనుకుంటున్నాము.
ఇంద్రకీలాద్రి అమ్మవారికి సారి సమర్పిస్తున్నాము. ప్రతి ఏరియాలో నుంచి రోజుకి ఐదారు సార్లు సారి వెళ్తుంది ప్రతి ఇంట్లోన. అందరూ శుభ క్షేమాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ఇల్లు చల్లగా చూడాలని ఆ తల్లిని దీవెనలు కోరుకుంటున్నాము. ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా అందరూ చక్కగా వస్తున్నారు. పిలవగానే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి ఆమోదిస్తున్నారు. చల్లగా చల్లగా చూడాలి అమ్మలగన్నమ్మ, ముద్దులమ్మ, మూలగమ్మ, విజయవాడ కిందకి ఇంద్రకీలాద్రి అమ్మవారు.